నమస్తే, welcome to Bel TV, voice of voiceless. ఇక ఎప్పుడు ఎలక్షన్లు వచ్చిన ప్రధానమైనటువంటి అంశం కరెంటు. ఆ కరెంటుకు సంబంధించినటువంటిది ఇప్పుడు ఆ హార్ట్ hyderabad వాసులకు ఒక తీవ్రమైనటువంటి కష్టాన్ని తెచ్చిపెట్టనుంది కరెంటు కోతలు. ఇక 200 మీటర్ల ఉచిత విద్యుత్తు సంబంధించినటువంటి రాకముందే ఇప్పుడు ముందే షాక్నిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇకపై hyderabad వాసులకు కష్టాలు మొదలయ్యాయా అనే అనుమానం కూడా వ్యక్తమవుతుంది. hyderabad వాసులకు ఇక అలర్ట్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. నేటి నుంచి నగరంలో కరెంటు కోతలు అమలులోకి రానున్నాయి. వార్షిక నిర్వహణ మరమ్మతుల పనుల్లో భాగంగా కోతలను అమలు చేస్తున్నట్లు అధికారులు అయితే ఇప్పటికే ప్రకటించారు. ఎండీ అయినటువంటి ముషరఫ్ అలీ ప్రకటించారు. ఈ విద్యుత్ కోతల వల్ల ప్రజలకు కలిగే అసౌకర్యానికి మేము చింతిస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. జిహెచ్ఎంసీ పరిధిలోని పలు ప్రాంతాల్లో పవర్ కట్స్ ఉంటాయని కూడా ఆయన పేర్కొన్నారు. నేటి నుంచి అంటే ఫిబ్రవరి 10 నుంచి పవర్ కట్స్ ఉంటాయని కూడా చెప్పారు. జిహెచ్ఎంసీ పరిధిలో దాదాపు 3000 బేసిక్ ఫీడర్లు ఉన్నాయని నేటి నుంచి జనవరి 17 ఫిబ్రవరి 10 వరకు కూడా ఈ కటింగ్స్ ఉంటాయని కూడా చెప్పారు. దాదాపు 15 నిమిషాల నుండి 2 గంటల వరకు కూడా విద్యుత్తును నిలిపివేసి నిర్వహణ పనులు పూర్తి చేయాలని క్షేత్రస్థాయి సిబ్బందిని ఆదేశించామని కూడా చెప్పడం ఇప్పుడు hyderabad వాసులకు తీవ్ర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయనే అభిప్రాయం అయితే బలంగా వినిపిస్తా ఉంది. విద్యుత్ అంతరాయాలకు సంబంధించినటువంటి వివరాలను వారి యొక్క వెబ్సైట్ లో అప్లోడ్ చేస్తామని కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక తీవ్ర దుమారం అయితే లేపుతా ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కరెంటు కోతలు తప్పవని అసెంబ్లీలో ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ విమర్శలను కూడా గుప్పించింది. మళ్ళీ చీకటి రోజులు కూడా తప్పవని కూడా హెచ్చరించింది బీఆర్ఎస్ నాడు. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక విద్యుత్పై అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేసింది రేవంత్ సర్కారు. బీఆర్ఎస్ ప్రభుత్వము పవర్ విచ్చలవిడిగా అప్పులు చేసిందని దాదాపుగా 80,000 కోట్ల నష్టాన్ని విద్యుత్ సంస్థలను నెట్టిందని కూడా ఆరోపించింది రేవంత్ సర్కారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మెయింటెనెన్స్ పేరుతో విద్యుత్ కోతలకు సిద్ధమవుతుండడం వల్ల ప్రభుత్వంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అని వేచి చూడాలి. నగరంలో ఇప్పటి వరకు ఎలాంటి విద్యుత్ కోతలు లేకుండా హాయిగా 24 గంటల పాటు నిరంతర విద్యుత్ పొందుతున్నటువంటి hyderabad వాసులకి విద్యుత్ శాఖ అధికారులు షాక్ ఇచ్చారని చెప్పొచ్చు. hyderabad గ్రేటర్ వాసులకు ఇది ఒక బ్యాడ్ న్యూస్ గా పేర్కొనవచ్చు. ఇప్పటి వరకు ఎలాంటి విద్యుత్ కోతలు లేకుండా ఉన్నటువంటి hyderabad కు ఈ అధికారులు ఇచ్చినటువంటి షాక్తో తీవ్రంగా కలత చెందుతున్నట్టు కనిపిస్తా ఉంది.
సబ్స్టేషన్ల నిర్వహణతో పాటుగా మరమ్మతు పనులు కూడా చేపడతామని అంటున్నారు. అలాగే వేసవిలో అధిక డిమాండ్, విద్యుత్ డిమాండ్ ఎదుర్కోవాలనే యోచన కూడా చేస్తా ఉంది. దానికి సంబంధించి ఈ విధంగా డిమాండ్కు తగినటువంటి సప్లై ఇవ్వాలనే శీతాకాలంలో విద్యుత్ కోతలు అనివార్యమైనట్లుగా పేర్కొంటూ ప్రకటన అయితే వెలువడింది. 17 నుండి అంటే బుధవారం నుంచి వచ్చే నెల 10వ తేదీ వరకు కూడా ఆ రోజుకు 15 నిమిషాల నుంచి 2 గంటల వరకు నిర్మాణ పనులు ఎక్కడైతే జరుగుతాయో అక్కడే మాత్రమే ఒక ఆదివారము పండగలు మినహా ఈ కోతలైతే ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. ఇక విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి వారికి సహకరించాలని కూడా కోరుతున్నాడు ఎండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పల్లెలు, పట్టణాలు, మున్సిపాలిటీల్లోనూ నిత్యం విద్యుత్ కోతలు ఉంటాయనే విమర్శలు కూడా వెల్లువెత్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వము ఏ విధంగా ఈ విద్యుత్తు కటింగ్లపై స్పందిస్తుందో చూడాలి. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ, ఈ గత ప్రభుత్వము అయితే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మొత్తం చీకటిమయం అవుతుందని ప్రకటించింది. ఈ కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కరెంటు విద్యుత్తు పేరుతో అప్పులను కుప్పగా మార్చింది బీఆర్ఎస్ అంటూ కూడా ఆ రెండు పార్టీలు కూడా ప్రధాన అంశంగా కరెంటునే తీసుకున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు విద్యుత్ అనేది ప్రతి అవసరానికి అవసరమైంది. ప్రతి ఒక్క జీవన శైలికి, ప్రతి మనిషికి జీవన నిత్య జీవితంలో అత్యంత అవసరంగా మారినటువంటి విద్యుత్తు ఇటు నిత్యావసరాలతో పాటుగా ఇటు పరిశ్రమలకు కానీ ఇలా ఏ విధంగానైనా ప్రతి ఒక్క అంశానికి విద్యుత్తు ఎంతో నిత్యావసరంగా మారినటువంటి నేపథ్యంలో ఈ కటింగ్లు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఏ మేరకు ప్రభావం చూపుతాయో వీక్షిద్దాం.